ఏపీ న్యూస్ కి స్వాగతం. ఏమైనా విపత్తులు సంభవించినప్పుడు రాజకీయ కోణంలో కాకుండా మంచి సహృదయంతో ఆలోచిస్తే తప్ప ఆశించిన పురోగతి సాధించలేమన్న సంగతి ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని జగ్గంపేట మాజీ శాసనసభ్యులు జ్యోతుల చంటిబాబు తెలియజేశారు. గత ఐదు రోజులుగా ఏలేరు వరద నీటిలో బిక్కుబిక్కుమంటూ కాలం వెళ్లదీస్తున్న వరద బాధితులను పరామర్శించేందుకు ఆయన కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామానికి విచ్చేశారు. ముందుగా గ్రామ వైసీపీ నాయకుడు జోకా శ్రీను నివాసానికి చేరుకున్న చంటిబాబు అక్కడ స్థానికంగా నెలకొన్న సమస్యలను వైసీపీ నాయకులు జోకా శ్రీను, గణేష్ లచ్చబాబులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏలేరు ప్రధాన కాలువకు గండిపడ్డ ప్రదేశానికి మాజీ ఎమ్మెల్యే చేరుకుని అక్కడ పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ బొడ్డేటి గణపతి, విశ్వనాథుల చక్రరావు, దోమాల గంగాధర్, ఇళ్ల అప్పారావు, కాపు పెంటకోట నాగబాబు పాల్గొన్నారు.
ఇవాళ జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలంలో సుమారుగా పదకొండు వేల ఎకరాలు ఈ తుఫానుకు సంబంధించి నేచురల్ కెలామిటీలో నష్టం జరగడం జరిగింది. అందులో భాగంగా కొన్ని ఊర్లు పరిశీలన చేసి ఇవాళ కిర్లంపూడి మండలంలో రాజుపాలెం గ్రామానికి చెందినటువంటి ఆ కండి ఏవైతే ఉందో వర్షానికి బా భారీగా నష్టం చెందడం వల్ల దాన్ని పరిశీలించడం చేయడానికి రావడం జరిగింది.
దగ్గర దగ్గర
అందులో భాగంగానే గతంలో నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఎస్టిమేషన్లు అవి వేసి చేశాం, కానీ అప్పుడున్నటువంటి ఆర్థిక పరిస్థితుల వల్ల చేయలేకపోయాం.
కట్టించారు టెంపరీ.
కొంచెం చేసినా కానీ దీనికి పర్మనెంట్ శాశ్వత పరిష్కారం అనేటువంటి జరగాలి. ఇప్పుడు తాత్కాలికంగా ఏదో బ్రీచెస్ అని లేకపోతే చిన్న చిన్న మరమ్మతులు చేసినా కానీ శాశ్వతంగా దానికి పరిష్కారం చేస్తే తప్ప ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు నష్టం జరుగుతూనే ఉండే పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ కిర్లంపూడి మండలానికి సంబంధించి ఈ కాలువ మీద ఆధారపడి ఎక్కువ రైతాంగం అంతా కూడా ఈ బోర్లు అనేవి కాకుండా ఈ ఏలేరు కాలువ మీద ఆధారపడడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి సుమారుగా ఈ కిర్లంపూడి మండలంలో కృష్ణవరం, అదేవిధంగా ఎస్తిమ్మాపురం, భూపాలపట్నం, వీరవరం, రామకృష్ణాపురం, రాజుపాలెం ఈ గ్రామాలు నుంచి ముక్కోళ్ళు అనే గ్రామం నుంచి వేరే కాన్స్టిట్యున్సీకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మెయిన్ కాలువ నుంచి ఎడమకుడు ఈ ఈ మొత్తం బేస్ చేసుకుని డిస్ట్రిబ్యూషన్ అనేటువంటిది జరిగే పరిస్థితి. ఇక్కడ ఏదైనా విపత్తు వచ్చినప్పుడు అడ్డుకట్ట వేసే విధంగా కానీ వాటర్ మేనేజ్మెంట్ చేయడానికి సక్రమంగా చేయడానికి వీలు లేకుండా ఉన్నటువంటి ఈ అన్ఈవెన్ కన్స్ట్రక్షన్ వల్ల ఇబ్బందులు ఉన్నాయి. దీనికి శాశ్వత పరిష్కారంగా మనం పరిష్కారం వెతకాలంటే రైతుల నుంచి ల్యాండ్ ఎక్విషన్ చేసి, ల్యాండ్ ఎక్విషన్తో పాటు కొత్తగా ఏవైతే న్యూ ఎస్ఎస్ఆర్ రేట్లను బేస్ చేసుకుని ఆ ఎస్టిమేషన్ అనేటువంటిది పెట్టి ప్రొటెక్షన్ వాళ్ళు కడితే తప్ప గ్రోయిన్స్, అదేవిధంగా ఈ రెగ్యులేటర్స్ని కన్స్ట్రక్షన్ చేసుకుంటూనే వాటికి అనుబంధంగా ప్రొటెక్షన్ వాళ్ళని పెడితే తప్ప, మనం కన్స్ట్రక్షన్ చేసుకుని నిర్మించుకుంటే తప్ప ఈ విపత్తుల్ని అడ్డుకునేటువంటి పరిస్థితులు ఉండవు. తద్వారా రైతాంగాన్ని కాపాడగలుగుతామని చెప్పేసి మీ ముఖంగా తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇప్పుడు ఎలాగా అధికార పక్షంలో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది. ఇక్కడ గతంలో పరిపాలించినటువంటి శాసనసభ్యులు అవ్వచ్చు, మంత్రులు అవ్వచ్చు, వీళ్ళందరికీ కూడా దీని నేను చెప్పినటువంటి ఇది ఏవైతే ఉందో, ఈ సబ్జెక్ట్ ఉందో పూర్తి అవగాహన ఉన్నటువంటి సీనియర్ నాయకులే. ఏదైనా రాజకీయంగానో లేకపోతే విమర్శించడం అనేటువంటిది కాకుండా నా ఉద్దేశం ఏంటంటే ఇటువంటి విపత్తులు వచ్చినప్పుడు దీనికి శాశ్వత పరిష్కారం వెతికే విధంగా అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకుని పరిష్కార మార్గాన్ని వెతికి రైతాంగానికి ఆదుకునే విధంగా సహకరించాలని చెప్పేసి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.